హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే బీరకాయ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందో ఒక వెరైటీగా నేను చేసి చూపిస్తున్నానండి. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేసుకుంటే ఈ కర్రీ చాలా టేస్ట్ బాగుంటుంది. కొంచెం కూడా మిగిల్చకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. మరి మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను మూకుడు పెట్టేసానండి, ఆయిల్ వేస్తున్నాను. ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసి ఒక అర స్పూన్ ఆవాలు వేసానండి పోపు పెట్టుకోవడానికి ఫస్ట్. తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర వేసాను. ఫస్ట్ ఇలా పోపు పెట్టుకో పెట్టుకుంటే బాగుంటుందండి కర్రీకి. ఒక స్పూన్ శనగపప్పు వేసా, పచ్చి శనగపప్పు వేసాను. ఒక రెండు ఎండుమిర్చి వేసానండి, తుంచేసి వేసాను. ఒక ఐదు ఆరు వెల్లుల్లి గబ్బాలు ఇలా కట్ చేసుకుని ముక్కలు వేసానండి పోపులోను. ఇలా వెల్లుల్లి గబ్బాలు ఇలా కట్ చేసి వేసుకుంటే బాగుంటుందండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా పోపులో వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద. కరివేపాకు వేస్తున్నానండి. ఈ విధంగా ఇలా పోపు పెట్టుకోవాలి. పోపు వేగిందండి. పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసేస్తున్నాను. ఉల్లిపాయ ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేస్తానండి, మీడియం సైజు, మరీ ఎక్కువ వేయని అవసరం లేదు. ఒక నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు కట్ చేసి ఈ విధంగా పోపులో వేసేసానండి. వేసేసి వేగనిస్తున్నాను. మూత పెట్టేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగుతాయని మూత పెట్టేస్తే ఆయిల్లో బాగా మగ్గుతాయని మూత పెట్టాను.
కొంచెం ఉప్పు వేస్తున్నానండి. ఒక స్పూను వేసి కొంచెం వేసాను, తర్వాత వేసుకోవచ్చు సరిపోకపోతే అని. ఉప్పు వేస్తే ఉల్లిపాయ త్వరగా మగ్గుతుంది కదా అని. కొంచెం వేగాక వేయాలండి, ఫస్టే వేయకూడదు ఉప్పు. ఒక రెండు టమాటాలు మీడియం సైజ్ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. ఇలా వేయడం వల్ల కర్రీ చాలా బాగుంటుంది, నోటికి చాలా టేస్ట్గా ఉంటుందండి.
మసాలాలు గట్రా వేయవు.
మూత పెడుతున్నాను టమాటో మగ్గటానికి. చూడండి, చాలా వరకు మగ్గిపోయినాయి కదా. పచ్చిశనగపప్పు ఒక ఒక టీ గ్లాసుడు, బాగా చిన్న టీ గ్లాస్తో టీ గ్లాసుడు శుభ్రంగా కడిగేసి ఒక వాటర్ పోసి టూ అవర్స్ నేను నానబెట్టుకున్నానండి. అలా నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసేసాను దీనిలో. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసేద్దామండి. ఒక అరకిలో బీరకాయ అండి, ఒక అరకిలో బీరకాయ ముక్కలు ఇలా ఈ విధంగా కట్ చేసి వేసేసాను. మూత పెట్టేసి మగ్గనిస్తున్నానండి. బీరకాయ వాటర్ కాబట్టి త్వరగా మగ్గిపోతుంది. కొంచెం ఒక అర స్పూన్ పసుపు వేసాను. కారం వేస్తున్నానండి. ఒక స్పూనున్నర కారం వేసాను. ఎందుకంటే మా కారం కొంచెం ఘాటుగా ఉందండి ఈ సంవత్సరం, అందుకని నేను కొంచెం మరీ ఎక్కువ వేయట్లేదు, స్పూనున్నర వేసాను. కారం చాలా ఘా కొంచెం ఘాటుగా ఉంది, సరిపోద్దని. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, అందులో బీరకాయ కర్రీలోకి మరీ ఎక్కువ కారం పట్టదండి, చూసుకుని వేసుకోవాలి.
కారం వేసాక మగ్గనివ్వాలి కొంచెం. ఈ విధంగా కొంచెం మగ్గనివ్వాలండి. ముక్కలకి కారం అంతా పట్టుకోవాలి కదా, కొంచెం మగ్గనిచ్చి ఒక చిన్న కప్పుడు వాటర్ పోస్తున్నానండి నేను. ఇలా వాటర్ పోసి ఫస్ట్ ఉడకబెట్టాలండి బాగా, ఎందుకంటే పప్పులు అవి ఉడకాలి కదా. శనగపప్పు నానబెట్టి వేసాం కదండి, ఉడకాలి కదా. ఈ విధంగా ఉడకాలండి, దగ్గరికి ఉడకాలి. కొంచెం నేను ఒక అర స్పూను ధనియాల పౌడర్ వేసానండి, ఒక పావు స్పూను జీలకర్ర పొడి వేసాను. ఇలా ఈ రెండు పొళ్ళు వేసుకుంటే బాగుంటుంది. గరం మసాలా దీనిలో వేయకూడదండి. ఒక కప్పుడు పాలు పోస్తున్నానండి. ఇలా మనం దింపేసే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల ముందు పాలు పోసుకోవాలి. ఫస్టే పోయకూడదండి, ఇరిగిపోతాయి కదా. ఇలా చివరిలో దింపేసే ముందు వేసుకోవాలి. పాలు పోసి కొంచెం ఉడకనివ్వాలండి. ఉడకనిచ్చేసి దింపేసుకోవాలి. చూడండి, బీరకాయ, పాలు, పచ్చిశనగపప్పు, టమాటా ఇవన్నీ వేసి కర్రీ బీరకాయ కర్రీ ప్రిపేర్ చేసాము. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. అసలు బీరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా కొంచెం మిగిల్చకుండా తినేస్తారు. ఆ నోటికి చాలా చాలా కమ్మగా ఉంటుందండి. చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మీరు ఒకసారి ప్రిపేర్ చేయండి, సూపర్ టేస్ట్ వస్తుందండి కర్రీకి ఈ విధంగా చేస్తే. అయిపోయిందండి, బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. యాజ్ it ఈజ్గా ఇలా ఒకసారి చేసి నాకు కామెంట్స్లో పెట్టండి ఎలా వచ్చిందో. మరి మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్న
సబ్స్క్రైబ్ చేయండి.